గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి ఖరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమా. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తళుకు బెళుకు రాళ్ళు తట్టెడేలా, చదువ పద్యమరయ చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమా. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమా. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమా. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగపడును, స్థానబలిమి కాని తన బల్మిగాదయ విశ్వదాభిరామ వినురవేమా. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెముండుటెల్లా కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమా. అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్నవారి కంటే ఘనులు లేరు, ఎన్న గురుని కన్నా ఎక్కువ లేరయా విశ్వదాభిరామ వినురవేమా. అంతరంగమందునపరాధములు చేసి మంచివానె వలెనే మనుజుడుండు, నితురలెరుగ కన్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమా.